హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రూమ్కి వచ్చిన మధు తన ఫోన్ ఓపెన్ చేసింది. తన ఫ్రెండ్స్ కూడా యష్ తను కలిసి ఉన్న పిక్ సెండ్ చేసి నోటికి వచ్చిన కామెంట్ చేయడం చూసి ఫోన్ బెడ్ మీదకి విసిరి ఈ డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకుని బయటకు వచ్చింది. ఇంత పెంట జరుగుతున్నా యష్ ఏంటి కామ్గా ఉన్నాడు, అసలు ఆయనకు విషయం తెలిసిందా లేదా అనుకుని కోపంగా సోఫాలో కూర్చుంది. కానీ వచ్చిన బంధువులు తనని అన్ని మాటలు చూసిన చూపులు తలుచుకోగానే మధు బాధగా కంట్లో తడి తుడుచుకుంది. ఇంట్లో జరిగింది తలుచుకొని బాధపడటం కంటే ఆఫీస్కి వెళ్ళటం నయం అనుకుని తన బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చింది. మధు, చెప్పు నానమ్మ, ఎక్కడికి రా వెళ్తున్నావు? ఆఫీస్కి నానమ్మ. ఎంత జరిగినా కూడా ఆఫీస్కి వెళ్తావా? అదేంటి నానమ్మ అలా అంటావు? తప్పు చేసిన దానిలా భయపడి ఇంట్లో దాక్కోరాలా? నా ఉద్దేశం అది కాదురా. ఇప్పటికే బయట వాళ్ళు నీ గురించి నానా రకాలుగా మాట్లాడతారు. వాళ్ళ మాటలు విని మళ్ళీ నువ్వు బాధపడతావు. అందుకే ఆఫీస్కి వద్దు అనేది. ఈ ఎవరికో భయపడి చేస్తున్న ఉద్యోగం మానేసి చేతకాని దానిలా ఇంట్లో కూర్చోలేను నేను. తప్పు చేస్తే భయపడాలి, కానీ నేను ఏ తప్పు చేయలేదు. సార్ ఫంక్షన్కి తీసుకుని వెళ్ళారు, కనీసం అక్కడ భోజనం కూడా చేయలేదు. ఆయనే ఇంటి దగ్గర డ్రాప్ చేశారు. ఒంటరిగా నన్ను ఇంటికి పంపించటం ఇష్టం లేక. ఇందులో సార్కి నాకు లింకులు పెట్టడానికి ఏముంది? వచ్చిన వాళ్ళు నా గురించి చెడుగా చెప్పారని నన్ను జాబ్ మానేయమంటావా? చచా, నేను ఎందుకు అలా అంటాను తల్లి. చూడు నానమ్మ, నాకైతే నిజంగానే పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు. ఒకవేళ వాడు ఇలా వాగకపోయినా సరే నేను వాడిని రిజెక్ట్ చేసేదాన్ని. జరిగిన విషయానికి బాధగా ఉంటావేమో అనుకున్నాను, కానీ నువ్వు ధైర్యంగా ఉన్నావు అని ఉమా అనగానే లోపల కూర్చొని ఈ మాటలు విన్న సురేష్ గారు బయటికి వచ్చి, మధు చెప్పండి నాన్న, నువ్వు ఆఫీస్కి వెళ్ళు, వచ్చాక అన్ని విషయాలు మాట్లాడుకుందాం. సరే నాన్న అని మధు బయటికి వెళ్ళగానే, నువ్వు కూడా ఏంట్రా దానిని ఆఫీస్కి పంపించావు? ఇప్పుడు ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళు కూడా మధు కోసం నోటికి వచ్చింది వాగుతారు. పైకి ఎంత ధైర్యంగా ఉన్నా దానికి ఒక మనసు ఉంటుంది కదా, ఎంత బాధపడుతుంది అని ఉమగారు కోపంగా అనగానే, అది తప్పు చేయలేదని ధైర్యంగా చెప్తుంది. అయినా ఇప్పుడు అది ఇంట్లో కూర్చుంటే నిజంగానే తనకి యష్కి మధ్యన ఏదో ఉందని అనుకుంటారు. జరిగింది మర్చిపో అమ్మా.
ఏంట్రా నువ్వు కూడా అలానే మాట్లాడతావు, దానికి నచ్చ చెప్పాల్సింది పోయి అని మధు కోసం బాధపడ్డారు. శశి ఇంటికి వెళ్ళటంతో హాస్పిటల్కి టైం అవుతుందని హడావిడిగా రెడీ అయి బయటకు వచ్చింది. మహి టిఫిన్ తెచ్చుకొని సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేసి తింటూ వస్తున్న న్యూస్ చూసి షాక్ అయింది. యష్ మధుల కోసం న్యూస్ రావటం చూసి ఇదేంటి ఇలా జరుగుతుంది అనుకుని టీవీలో వస్తున్న యష్ మధుని చూడగానే కోపంగా మారింది మహి ముఖం. ఈ మధుకి నిజంగానే బుద్ధి లేదు. ఎప్పుడు చూసినా బావ వెనకే తిరుగుతుంది. ఇప్పుడు బాగా సిగ్గు వస్తుంది దానికి. ఈ బావ వెనకే ఎప్పుడు చూసినా తోకలా తిరుగుతుంది. ఇప్పుడు ఈ న్యూస్ చూశాక కొంచెమైనా అణిగిమణిగి ఉంటుంది అనుకుంది మహి. ఇంతలో ఫోన్ రింగ్ అవ్వటంతో ఆ బావా చెప్పు, ఎక్కడున్నావు? జస్ట్ ఇప్పుడే రీచ్ అయ్యాను. సరే. సరే ఏంటి? టీవీలో వస్తుంది చూసావా? చూశాను బావా. ఎవరు చేశారు ఇదంతా? యశ్వంత్ అంటేనే బ్రాండ్ కదా. ఎప్పుడూ లేనిది ఒక అమ్మాయితో ఫంక్షన్కి వెళ్ళాడు. చూసే వాళ్ళకి అలా అర్థమైంది. అందుకే ఈ న్యూస్. కానీ మధు బాధపడుతుంది కదా. బాధ ఎందుకు బావా, తనకి అలానే ఉండాలి. ఎప్పుడు చూసినా బావతో ఉంటుంది. కనీసం ఈ న్యూస్ చూసి అయినా ఉద్యోగం మానేసి మూలన కూర్చొని బుద్ధి తెచ్చుకుంటుంది. ఎప్పుడూ లేనిది మహి అలా మాట్లాడేసరికి శశి షాక్ అయ్యాడు. మధు ఏం చేస్తుంది మహి? యష్ పిఏ కాబట్టి తను వెనకాలే ఉండాలి కదా. యష్ ఏం చెప్తే అదే చేయాలి. అదే తన డ్యూటీ అంటూ మధుని వెనకేసుకుని వచ్చాడు శశి. బావ పిఏ అని ఒప్పుకుంటాను బావ, కానీ అంటి పెట్టుకుని నైట్ టైం పార్టీలకు కూడా వెళ్తే ఫలితం ఇలానే ఉంటుంది కోపంగా అన్నది మహి. నువ్వేనా ఇలా మాట్లాడుతుండేది? నేనే బావా, ఎందుకు అలా అడిగావ్? సరే నాకు టైం అవుతుంది, హాస్పిటల్కి వెళ్ళాలి, ఈవినింగ్ మాట్లాడుతాను అంటూ ఫోన్ కట్ చేసింది మహి. మహి మాటలకి ఆలోచిస్తూ శశి తన రూమ్కి వెళ్ళాడు. ఎప్పుడూ లేనిది మహి ఏంటి మధు కోసం కోపంగా మాట్లాడుతుంది? పైగా మధు యష్ పక్కన ఉంటే దీనికెందుకు కోపం అనుకొని ఆలోచిస్తూ వాష్రూమ్కి వెళ్ళాడు. ఆఫీస్కి వచ్చిన యష్ స్టాఫ్ చూస్తున్న చూపుల్ని రుచి చేస్తున్న ఏ మాత్రం పట్టనట్టు లోపలికి వచ్చి తన చైర్లో కూర్చున్నాడు. యష్ చెప్పు కార్తీక్ అంటూ యష్ నవ్వుతూ చూసేసరికి కార్తీక్ ఆలోచిస్తూ నువ్వు నార్మల్గా ఉన్నావేంటి, మరి ఎలా ఉండాలా అంటూ ఫైల్ చెక్ చేస్తూ మధు మధ్యాహ్నం వస్తుంది కదా ఆఫీస్కి, మార్నింగ్ మీటింగ్ ఒకటి ఉందని చెప్పింది. మీటింగ్ టైం అవుతుంది కదా పద వెళ్దామని యష్ అనగానే కార్తీక్ భయంగా యష్ నువ్వు టీవీ చూడలేదా? ఏమైందని యష్ అనగానే కార్తీక్ అర్థమైంది యష్కి ఏం తెలీదు అని. తెలిస్తే ఎందుకు ఇంత కూల్గా ఉంటాడు అనుకొని కామ్గా టీవీ ఆన్ చేశాడు. వర్క్ చేయటం మానేసి టీవీ పెట్టావేంట్రా, ఒకసారి చూడు అని కార్తీక్ అనగానే యష్ టీవీ చూసి షాక్ అయ్యాడు. నైట్ ఫంక్షన్లో మధు చేతిని పట్టుకుని నడవటం, ఆమెతో మాట్లాడటం, పదే పదే ఇద్దరి కోసం నోటికి వచ్చింది మాట్లాడటం చూసేసరికి యష్కి కోపం వచ్చింది. ఏంటి ఇదంతా? అదేరా అర్థం కావటం లేదు. బయట ఇదంతా జరుగుతున్నా కూడా నువ్వేంటి సైలెంట్గా ఉన్నావు? ఫోన్ కూడా చూసుకోలేదా? నా ఫోన్ ఆఫ్ అయిందని ఛార్జింగ్ పెట్టి రెడీ అయ్యా ఇంకా ఆఫీస్కి వచ్చాను. ఇంకా ఫోన్ చూసుకుంటే టైం ఎక్కడిది అనుకుని సైలెంట్లో ఉన్న ఫోన్ని తీసుకొని చూశాడు. చాలా మిస్డ్ కాల్స్, మెసేజెస్ ఉండటం చూసి చిరాగ్గా ఫోన్ పక్కన పెట్టాడు. అంతలోనే మధు గుర్తు రాగానే కార్తీక్ చెప్పరా ఈ న్యూస్ వెంటనే అని యష్ మాట పూర్తి కాకుండానే అర్థమైంది, నువ్వేం కంగారు పడకు, ఫొటోస్ కూడా డిలీట్ అయ్యేలా చేస్తాను. కానీ మధు పరిస్థితి ఏంటో ముందు తనకి ఫోన్ చేయరా అంటూ ఆలోచిస్తూ కార్తీక్ వెళ్ళగానే యష్ మధు నుంచి వాట్సాప్ మెసేజ్ కనిపించడంతో ఓపెన్ చేసి చూశాడు. చీరలో ఎంతో అందంగా నవ్వుతూ కనిపిస్తున్న ఆమె ఫోటో చూసి అంత కోపంలోనూ కూడా అతని పెదవులపై నవ్వు. బయట ఇంత రచ్చ జరుగుతుంటే ఇది పెళ్లి చూపులు ఎంజాయ్ చేస్తుంది. విషయం చెప్పి ఇడియట్ని బాధ పెట్టడం ఎందుకు అనుకుని ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ స్టార్ట్ చేశాడు. స్కూటీ పార్కు చేసి లోపలికి వచ్చింది మధు. స్టాఫ్ అందరూ ఆమెను చూసి గుసగుస మాట్లాడుకోవటం, నవ్వుకోవటం చూసి ఏం పట్టనట్టు యష్ ఛాంబర్కి వచ్చింది. Good morning sir. Madhu చెప్పండి సార్. పెళ్లి చూపులు కదా రానని లీవ్ తీసుకున్నావు, ఇప్పుడేంటి సడన్గా వచ్చావు? అన్నీ తెలిసే అడుగుతున్నారా, తెలియక అడుగుతున్నారా? మధు అబ్బాయి నాకు నచ్చలేదు, నో అని చెప్పేశాను. ఇంట్లో కూర్చొని ఏం చేస్తాను అని ఆఫీస్కి వచ్చేసాను. ఏమైంది సార్? ఏడవటం వలన రెడ్గా అయిన ఆమె కళ్ళని చూసి నిజం చెప్పు ఇడియట్, అసలు ఏం జరిగింది? నిజంగానే ఏం కాలేదు సార్. చెప్తావా, నన్ను తెలుసుకోమంటావా? సార్ ఏం జరిగింది మధు? ఎంతో కూల్గా అన్నాడు. అప్పటి వరకు దాచుకున్న బాధని కంట్రోల్ చేసుకోలేక ఎర్రని చారలుగా మారిన కళ్ళతో యష్ని చూసింది. ఆ చూపు చూసిన యష్ తట్టుకోలేకపోయాడు. ఒక్కసారిగా పైకి లేచి ఆమెను దగ్గరికి వచ్చి ఉబికి వస్తున్న ఆమె కన్నీటిని తుడిచి, ఏ ఇడియట్, ఏంటే ఇది చిన్నపిల్లలా? అలాంటివి ఎన్నో చూస్తున్నాం కదా, అయినా పట్టించుకొని ఏడుస్తావా అంటూ ఆమె తల నిమిరాడు. నాకంటే నేను ధైర్యం చెప్పుకున్నాను, కానీ అమ్మా నాన్న చుట్టుపక్కల వాళ్ళు అనే మాటలకి ఎంత బాధపడతారో అని తలుచుకోగానే ఏడుపు వచ్చేసింది. నీ మీద నమ్మకం లేకపోతే ఇంత జరిగినా కూడా ఆఫీస్కి ఎందుకు పంపుతారు? తారా, నువ్వేంటో అందరికీ తెలియాల్సిన అవసరం లేదు. నువ్వేంటో ఇంట్లో వాళ్ళకి తెలిస్తే చాలు. కానీ ప్లీజ్ మధు, ఇలాంటివి అయితే నేను అస్సలు పట్టించుకోను. కానీ నా పక్కన నిన్ను చూసే సరికి అందరూ నీకు నాకు ఏదో ఉందని అలా అనుకున్నారు. నేను చేయాల్సింది చేశాను మధు, నువ్వు ఇంకా బాధపడకు. బాధ ఏం లేదు, కానీ ఎందుకో అటు యష్ని చూసి నన్ను క్యారెక్టర్ లేని దానిలా మాట్లాడేసరికి ఏడుపు వచ్చింది. కానీ ఏడిస్తే వాళ్ళు అనుకున్నదే నిజమవుతుందని కోపంగా కొట్టి తిట్టేది. అబ్బాయిని నానా మాటలు అన్నాను. చేసిన మంచి పనికి నవ్వాలి కానీ ఇలా చిన్నపిల్లల్లా ఏడుస్తారా అంటూ ఆమెను బుజ్జగిస్తూ ప్రేమగా కన్నీటిని తుడిచి మధు ఏం మాట్లాడలేదు. మధు, చెప్పండి సార్, ఏమన్నా తిన్నావా? తిన్నాను సార్. నా దగ్గరే అబద్ధాలు ఆడతావా? నేను ఎందుకు అబద్ధాలు ఆడతాను సార్? నువ్వు తిన్నావో లేదో నాకు తెలీదా అంటూ సత్యంకు ఫోన్ చేసి మధుకు టిఫిన్ తెమ్మని చెప్పి కాల్ కట్ చేశాడు ఎస్. మధు, చెప్పండి సార్. సారీ. ఎందుకు సార్? నేను నిన్ను అనవసరంగా ఫంక్షన్కి రా అంటూ బలవంతం చేశాను. లేదంటే ఇంత దూరం వచ్చేది కాదు. జరిగిందేదో జరిగిపోయింది కదా సార్. మీరు నాకు సారీ చెప్పడం ఏంటి? అయినా మీరు ఏం కావాలని చేయలేదు కదా. కావాలని చేసినా చేయకపోయినా నీ మీద పడిన మచ్చ అయితే అంత తొందరగా పోదు మధు. ఆడపిల్లవి నాకు తెలుసు. తప్పు చేయకపోయినా తప్పు చేసిందని అంటేనే ఎక్కలేని బాధ కోపం అన్నీ తన్నుకొస్తాయి. సార్, నా మీద మచ్చపడినా ఎన్ని కామెంట్స్ వచ్చినా నన్ను నన్నుగా ఇష్టపడేవాడు మాత్రం ఖచ్చితంగా వస్తాడు. ఆ నమ్మకం నాకు ఉంది. ఇప్పుడు నేను బాగానే ఉన్నాను సార్. మీరు ఫీల్ కాకండి. సరే, సత్యం టిఫిన్ తీసుకుని వస్తారు. టిఫిన్ చేసి మీటింగ్కి వచ్చాయి. సరే సార్. వద్దులే మధు, నువ్వు మీటింగ్కి రాకు. నిన్న వర్క్ ఇచ్చాను కదా, అది కంప్లీట్ చేయి చాలు. ఇప్పుడే కదా మీటింగ్కి రమ్మని చెప్పారు, అంతలోనే ఇలా అంటున్నారు ఎందుకు సార్? స్టాఫ్ అందరూ ఏదోలా చూస్తారు, అవసరమా నీకు? ఓ వాళ్ళేం అనుకున్నా చెప్పింది చెయ్యి. నువ్వు ఏడిస్తే నాకు నచ్చటం లేదు అంటూ మీటింగ్కి వెళ్ళాడు యష్. అతని మాటలకి ఎక్కడలేని ధైర్యం వచ్చింది మధుకి. మధు, ఆ బాబాయ్ టిఫిన్ చేయి. Thanks బాబాయ్. జరిగిందేది పట్టించుకోకు మధు. తెలిసిందే కదా, ఒక అమ్మాయి తన అన్నయ్యతో కలిసి వెళ్ళిన కథలు అల్లుతారు. అలాంటి వాళ్ళ మాటలు నువ్వు అస్సలు పట్టించుకోకు. ఏమన్నా కావాలంటే చెప్పు మధు, నేను తెస్తాను. సరే బాబాయ్ అంటూ టిఫిన్ చేసింది మధు.